జై రామానుజ. అందరికీ దాసోహాలండి. జై శ్రీమన్నారాయణ. అధ్యయనోత్సవాల వైభవంలో నాదమునులు చేసిన సేవ కృషి తెలుసుకుందాం. భగవంతుని యొక్క కృప వలన నాదమునులు అవతరించారు. దివ్య ప్రబంధాలను గూర్చి తెలుసుకొని నాదమునులు మధుర కవి ఆళ్వార్లు సాంప్రదాయస్తులైన పరాంకుశ నంబి ద్వారా కన్నినెన్ సిరుత్తంబు ప్రబంధాన్ని ఆళ్వారు తిరునగరికి వెళ్ళారు, నేర్చుకున్నారు నాదమునులు. శ్రీరంగనాథుడు ఒకనాడు నమ్మాళ్వారుకు తిరుమంగై ఆళ్వారు ద్వారా ప్రసాదించిన బహుమానాన్ని తెలుసుకుని అత్యంత సంతృష్టులై కన్నినెన్ సిరుత్తంబును అనుష్ఠానపూర్వకంగా దీర్ఘకాలం అనుసంధానం చేశారు నాదమునులు. ఆళ్వార్లందరూ కూడా అనుగ్రహించిన దివ్య ప్రబంధాలను యోగ దశలో నమ్మాళ్వార్ల ద్వారా ఉపదేశం పొందారు. వానిని అలా ఉపదేశం పొందిన వానిని లోకానికి అందజేశారు నాదమునులు. నాదమునులు దివ్య ప్రబంధాలను తమ శిష్యులకు అందరికీ కూడా నేర్పారు. ఆ దివ్య ప్రబంధ జ్యోతిని అంతటా కూడా వ్యాపింపచేసి కృతార్థులయ్యారు. ఆనాడు కాలగర్భంలో కలిసిపోయాయి కదండి దివ్య ప్రబంధాలు. ఆ కాలగర్భంలో కలిసిపోయిన ప్రబంధాలు మళ్ళీ తిరిగి అధ్యయనం చేసేలా చేసి అధ్యయనోత్సవాలను కూడా మరలా ఏర్పాటు చేశారు నాదమునులు. నమ్మాళ్వార్లను ఆళ్వారు తిరునగరి నుండి తీసుకుని వచ్చి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చారు నాదమునులు. శ్రీరంగనాథుని ఆజ్ఞానుసారం తిరువైమోజికి వేద సమాన అర్హత కలిగిన కారణం చేత వేదాలకు ఉండే అనధ్యాయ కాలం ఉంటుంది కదండి, అనధ్యయన కాలములే వేదాలకు అనధ్యయన కాలం వేదాలకు ఉంది. అలాగే దివ్య ప్రబంధాలకు కూడా అనధ్యయన వ్యవస్థను ఈ నాదమునులే ఏర్పాటు చేశారన్నమాట. అనధ్యయనం వృశ్చిక మాసం కృత్తికా నక్షత్రం నుండి కొంతకాలం అనధ్యయాన్ని ఏర్పాటు చేశారు నాదమునులు. శ్రీరంగనాథుని ఆజ్ఞానుసారం తిరుమంగై ఆళ్వారుకు శేషంగా సమర్పించే తైలకాపును మిగిలిన ఆళ్వార్లందరికీ కూడా మరియు తిరుమంగై ఆళ్వారికి కూడా సమర్పించి ఆ శేష తైలాన్ని శ్రీ వైష్ణవులకు కూడా వితరణ చేసే విధానాన్ని నాదమునులే ఏర్పాటు చేశారన్నమాట. ఇప్పటికీ మనం ఆ తైలకాపుని తీసుకుంటాం. ఆ తైలకాపు తీసుకునే పద్ధతిని భాగవతులు వైష్ణవులు తీసుకునే పద్ధతిని ఈ నాదమునులే ఏర్పాటు చేశారన్నమాట. అంత విశేషం తైలకాపు వెనుక ఉన్న చరిత్ర. నమ్మాళ్వార్లు అనుగ్రహించిన 4 దివ్య ప్రబంధాలను 4 వేదాల స్థానంలో తిరుమంగై ఆళ్వార్లు అనుగ్రహించిన 6 దివ్య ప్రబంధాలు అంగాలుగాను, మిగిలిన ఆళ్వార్లు అనుగ్రహించిన దివ్య ప్రబంధాలు ఉపాంగాలుగాను ఉండేలాగా వ్యవస్థను ఏర్పాటు చేశారు నాదమునులన్నమాట. ఇంకా అధ్యయనోత్సవాల ఆరంభానికి ముందు 10 రోజులు అనగా వైకుంఠ ఏకాదశి దశకి ముందన్నమాట 10 రోజులు మొదలాయిరంలో పెరియాల్వార్ తిరుమోజీ, నాచియార్ తిరుమోజీ, పెరుమాళ్ తిరుమోజీ, తిరుచంద విరుత్తం, తిరుమాలై, తిరుప్పల్లి యజుచ్చి, అమలనాథ పిరాన్, కన్నెనున్ సిరుత్తాంబు, పెరియ తిరుమోజీ, తిరుకురందాండకం, తిరునెడుందాండకం అనే ప్రబంధాలు అధ్యయనం జరిగేటట్లు నాదమునులు ఏర్పాటు చేశారు. వైకుంఠ ఏకాదశి రోజు తిరువాయిమోజీ తొడక్కం తరువాత 10 రోజులు ఉదయం వేదపారాయణం, రాత్రి తిరువాయిమోజీ అధ్యయనం, అంటే రోజుకు 100 పాసురాలు జరిగేటట్లు. 20వ రోజు నమ్మాళ్వారు తిరువడి తొడల్ జరిగేటట్లు మరియు 21వ రోజున ఈరప్ప మొదల్ తిరువందాది, ఇరండాం తిరువందాది, ముండ్రం తిరువందాది, నన్ముగన్ తిరువందాది, తిరువిరుత్తం, తిరువాసిరియం, పెరియ తిరువందాది, తిరువెల్లు కుట్రిరుక్కై, సిరియ తిరుమడల్, పెరియ తిరుమడల్ అనే ఈ ప్రబంధాలు అధ్యయనం జరిగేటట్లుగా నాదమునులు ఏర్పాటు చేశారు. ఈ విధంగా అధ్యయన ఉత్సవాల్లో నాదమునులు చేసిన కృషి చాలా విశిష్టమన్నమాట. అలాంటి దివ్య ప్రబంధాల విశిష్టత కూడా తెలుసుకుందాం. మొదలాయిరం ప్రణవం మరియు నమః శబ్దాన్ని వివరిస్తుంది మొదలాయిరం. పెరియ తిరుమోజీ నారాయణ అనే పదాన్ని వివరిస్తుంది. ఈరప్ప చర్మశ్లోక అర్థాన్ని వివరిస్తుంది. నమ్మాళ్వార్లు అనుగ్రహించిన తిరువాయిమోజీ ద్వయమంత్రార్థంగా ఉందన్నమాట. 24 దివ్య ప్రబంధాలు తిరుమంత్రానికి వివరాలుగా అవతరించాయి. వీటినన్నింటికి కలిపి ఏమని పేరు అంటే గనక నాలాయిర దివ్య ప్రబంధం అని పేరన్నమాట. అనధ్యయన కాలంలో తిరుప్పల్లి యతుచ్చి మరియు తిరుప్పావై తెల్లవారుజామున ధనుర్మాసంలో అధ్యయనం చేస్తారు. అనధ్యయన కాలం కదా, సమయం కదా, అయినప్పటికీ కూడా అధ్యయనం చేస్తారు. దానికి కారణం భగవంతుని భాగవతుల్ని మేలుకొలుపు. అందుకని అనధ్యయన కాలంలో కూడా వీటిని సేవిస్తారనమాట. ఈ విధంగా నాదమునులు ఎనలేని కృషి, అధ్యయనోత్సవాల కొరకు ఎనలేని కృషి చేశారు నాదమునులు. జై శ్రీమన్నారాయణ. శ్రీ నాదమునులు మరలా అధ్యయనోత్సవాల్ని ఏర్పాటు చేయటమే కాకుండా ఆ ప్రబంధం యొక్క పాసురాలను రాగతాళాలతో కూడిన విధానాన్ని అరయర్ సేవ అని ప్రసిద్ధి చెందిన అభినయాన్ని కూడా చేర్చి మరింత సొగసును చేర్చారు నాదమునులు. నాదమునులు ఈ విధంగా అధ్యయనోత్సవాలకి కృషి చేశారు. జై శ్రీమన్నారాయణ.